Breaking news. మరి రాష్ట్రంలో ఈ యొక్క ఉద్యోగులకు పీఆర్సీకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే మరి చూసినట్లయితే ఆప్కో ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు పీఆర్సీని అమలు చేయాలని రాష్ట్ర చేనేత సహకార సొసైటీ కార్యవర్గం నిర్ణయించింది. మరి ఇందులో భాగంగా విజయవాడలోని కార్యాలయంలో చేనేత జౌళి శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి మరి సిసోదియా అధ్యక్షతన బుధవారం పాలక మండలి సమావేశం అయితే జరిగింది. ఈ యొక్క సమావేశంలో భాగంగా వైకాపా ప్రభుత్వం ఆప్కో ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయకుండా జాప్యం చేయగా, మరి కూటమి ప్రభుత్వం ఉద్యోగుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి పెరిగిన జీతాలు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా సిసోదియా మాట్లాడుతూ ఆప్కో ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్న మరి ఈ యొక్క సంస్థ ఉన్నతితో పాటు మరి ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు వెళ్తున్నామని ఈ యొక్క సందర్భంగా చెప్పుకొచ్చారు. మరి ఏదేమైనా సరే మరోవైపు సొసైటీలకు బకాయిలను సైతం కూడా మరి విడుదల చేయాలని నిర్ణయించినట్లు ఆప్కో ఎండి విశ్వ మనోహర్ అయితే ఒక సందర్భంగా తెలిపారు.